హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుముల్ని చేసి చూపిస్తున్నానండి. దీని తయారీ ప్రాసెస్, దీనికోసం గిన్నెలో కప్పున్నర వాటర్ తీసుకున్నానండి. మీరు అన్నీ ఈ కప్పుతోనే వేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఒక కప్పు వరకు బెల్లం తరుగు వేస్తున్నాను. కప్పున్నర వాటరు, ఒక కప్పు బెల్లం తరుగు. ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి. పాకం అవసరం లేదు, కరిగితే చాలు. ఇలా కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్ళని వడగట్టుకొని ఇలా కళాయిలోకి తీసుకున్నాను. దీనిలో ఒక చిటికెడు ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో నానబెట్టిన ఒక గంట సేపు నానబెట్టిన శనగపప్పుని ఇందులో వేస్తున్నానండి. ఈ శనగపప్పు ఇలా చిదిపితే చిదిగే వరకు ఉడికించుకోవాలి. ఇలా శనగపప్పు ఉడికిన తర్వాత ఇందులో మనం పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇది వేయటం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను 4 స్పూన్లు పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఇలా పచ్చి కొబ్బరి వేసాక ఒకసారి కలుపుకోవాలి. శనగపప్పుని కంప్లీట్గా ఉడికించుకోండి, అంటే ఇలా చేత్తో చిదిపితే చిదిగేలాగా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. తర్వాత ఇందులోనే యాలకుల పొడి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్య పిండిని యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు బెల్లం, 1.5 కప్పు నీళ్ళు, 1 కప్పు బియ్యపిండి. ఫ్లేమ్ని మీడియం టు లోలో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పిండి వేసాక ఇలా కలుపుతూ గరిటెతో దగ్గర పడినివ్వాలి. ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి. ఇలా మిశ్రమం అంతా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని 2 నిమిషాలు అలా ఉంచేయాలండి. ఇప్పుడు మిశ్రమం కొంచెం దగ్గర పడింది బాగా. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలండి. తర్వాత ఇలా మనం దీన్ని చల్లారి పెట్టుకుంటే ఇలా వస్తుంది మిశ్రమం. ఇప్పుడు మనం చేతికి నెయ్యి రాసుకుని ఇలా మనం kudumulu, vundrallu మనం ఇష్టమైన షేప్లో చేసుకోవాలండి. ముందుగా నేను ఉండ్రాళ్ళ షేప్లో చేస్తున్నాను. అలాగే ఇలా ఒత్తుకుంటే అప్పల్లాగా ఇది ఒక షేప్ అండి. ఇలా మనం వినాయకుడికి రకరకాల షేపుల్లో ఈ ప్రసాదాన్ని తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ పండగకి తప్పనిసరిగా వినాయకునికి ఎంతో ప్రీతికరమైన బెల్లం కుడుములను తప్పకుండా ట్రై చేసి పెట్టండి. ఇలా జిల్లేడికాయల్లాగా ఇలా ప్రెస్ చేసి ఇవి కూడా పెట్టుకోవాలి. అదేవిధంగా మోదక షేప్లో కూడా మోల్డ్ ఉంటే సరే, లేదంటే ఇలా కూడా మనం మోదకాల్లాగా షేప్ చేసుకోవచ్చండి. ఇష్టమైన వాళ్ళు పైన కొంచెం చాకుతో ఘాటుగా పెట్టుకోవచ్చు నాలుగు వైపులా. ఇలా మనం మనకి కావలసిన షేప్లో ఈ పిండిని రెడీ చేసుకుని ఇలా చిల్లులు జాలి తీసుకుని దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని దీనిలో మనం తయారు చేసుకున్న కుడుములన్నిటినీ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత అడుగున ఒక గిన్నెలో వాటర్ యాడ్ చేసుకుని పైన ఇది పెట్టుకుని ఆ పైన మనం మూత వేసుకోవాలండి. దీన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి. 15 నుంచి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మన ఆవిరి మీద ఉడికించుకుంటే రెడీ అయిపోతాయండి. వీటిని గణేశునికి నివేదన చేసుకుని అందరూ ఆరగించండి. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.